ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. June మాసంలో Karkataka Rasi వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. సరే, ఇక్కడ కుజుని మార్పుని మనం తీసుకుంటూ మొదలు పెడదామండి. ఎందుకంటే ఈ రాశికి కుజుడు యోగకారకుడు అవుతాడు, అలాగే దశమాధిపతి కూడా అవుతాడు, పంచమ దశమాధిపతి అవ్వబోతున్నాడు. అద్భుతమైన రిజల్ట్స్ ఇవ్వబోతున్నాడు ఈ Karkataka Rasi వారికి. కాబట్టి మెయిన్గా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారు, ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నవారు, అలాగే ఉద్యోగాల్లో ఆర్థికంగా ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తున్నవారు, ఉద్యోగాల్లో మంచి పొజిషన్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి ఉద్యోగ మార్పులు ఇలాంటివి వీరికి ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అయితే కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకటోది ఏంటంటేనండి, అప్పుడప్పుడు మనం అనుకుంటాం మన డెసిషన్ అద్భుతం, కరెక్ట్, ఇది ఈ కంపెనీ పెద్ద కంపెనీ, ఇందులో నాకు వచ్చేస్తుంది అని. మీకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ లోపల మీకు వేరే అవకాశాలు కూడా వస్తాయి. ఆ కంపెనీ కోసం ఎదురు చూస్తూ ఈ కంపెనీలను వదిలేయచ్చు. లేకపోతే బెంచ్ మీద ఉంటారు, బెంచ్ మీద ఉంటూ మీకు ఆర్థికంగా అనుకూలత ఉంటుంది, కానీ ఇదిగో ప్రాజెక్ట్ అదిగో ప్రాజెక్ట్ అంటూ కొంచెం మీకు డిలే అవుతూ ఉండుంటుంది. కాబట్టి మీకు వచ్చే జాబ్స్ ఎలా ఉంటాయి అని అంటే, ఏవి కూడా అంటే ఆర్థికంగా మీకు అనుకూలతను ఇస్తున్నా, మీకు గ్రోత్ని ఇస్తున్నా, మీకు మంచి పేరు ప్రతిష్టల్ని తెస్తున్నా, ఎక్కడో అక్కడ ఒక చిన్న మైనస్ పాయింట్ అనేది కనపడుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ వర్క్ లోడ్ అనేది విపరీతంగా పెరగబోతుంది. దీంతో పాటు నేను ఇందాక చెప్పినవన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. బేసిక్గా ఇక్కడ ఏంటంటే మీకు వచ్చే మీ పై వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి మీకు కొంత ఇబ్బంది కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే మీ టీం మెంబర్స్ మీతో అంత బాగా కోఆర్డినేట్ చేయకుండా ఉంటారు. అందుకనే మీకు వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది అని చెప్పుకోవడం జరుగుతుంది. బట్ ఎట్లా చూసుకున్నా కూడా ఆర్థికపరమైన విషయాలలో ఎక్కడా కూడా ఈయన మీకు లోటుపాట్లను కలిగి కల్పించడు. రెండో విషయం ఏంటంటే మీరు గనక ఉద్యో మీరు గనక ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కుంటాము అని అంటే అద్భుతంగా కొనుక్కోవచ్చు. అయితే లిటిగేషన్ లేని ప్రాపర్టీస్ని కొనుక్కోండి. మూడో విషయం ఏమిటంటే ఇక్కడ కోర్టు పరంగా ఎవరైనా సరే కోర్టు విషయాల పరంగా గనక ఉండి ఉంటే, కోర్టు సంబంధమైన విషయాలు గనక ఉంటే, కొన్ని ఇలా అనుకుందాం, వీరికి మాత్రం కొంచెం టైం అయితే పట్టబోతోంది. తర్వాత మెయిన్గా ఆర్థికంగా అనుకూలత అనుకున్నాం కదా, ఇప్పుడు సంతానానికి సంబంధించి చూద్దాం. సంతానానికి సంబంధించి వీరికి ఇక్కడేమి చాలా బ్యాడ్గా ఉంటుంది అని మనం చెప్పుకోం. కానీ వీరికి స్థల మార్పు ఉండటం, అనుకున్నంత స్కోరు రాకపోవడం, ఆరోగ్యపరంగా కొంచెం చికాకులు కలుగుతూ ఉండటం, అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన స్కోర్ లేదా ఎక్స్పెక్ట్ చేసిన ర్యాంక్ ఇలాంటివి మీకు రాకపోవడం, విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నానికి ప్రయత్నం చేయటం లేదా అనుకోవటం, ఇలాంటివి మీ యొక్క సంతానంలో కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఉద్యోగ వ్యాపారాల పరంగా పక్కన పెడితే సంతానానికి సంబంధించి ఈ చేంజెస్ ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడంతా కూడా ఆర్థికంగా ఎటువంటి లోటుపాట్లు కనిపించట్లేదు. తర్వాత విషయం చూద్దాం. తర్వాత సంగతి కనుక మనం చూస్తే ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు నేను ఇందాక చెప్పినట్టు మీ సంతానానికి మీకు కూడా కనబడుతున్నాయి. అలాగే కుటుంబ పరంగా కూడా మీకు చాలా వరకు అనుకూలత అనేది ఉండబోతోంది. అయితే పన్నెండో తారీఖు తర్వాత నుంచి ఇప్పుడు నేను చెప్పిన చేంజెస్ అన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. కాబట్టి మీ సంతానము వారి యొక్క ఉన్నత విద్య కోసం దూరంగా ఉండడం కానీ, విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేయడం కానీ, లేకపోతే మీరు వారితో పాటు ప్రయాణాలు చేయటం కానీ ఇలాంటివి కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశాలు. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు కనుక వివాహం చేసుకోవాలి అని అంటే ఇక్కడ వీరికి కొంత ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి అని కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి మిస్అండర్స్టాండింగ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మిస్అండర్స్టాండింగ్స్ లాంటివి మీరు సాల్వ్ చేసుకునేందుకు ప్రయత్నం చేయండి, కానీ కొంచెం సమయం పడుతుంది. కాబట్టి ఏం చేయాలంటే ఈగో క్లాషెస్కి వెళ్ళకండి. అలాగే ఒకటే విషయం మీద రిపీటెడ్గా డిస్కషన్స్ లాంటివి పెట్టకండి. అది కూడా మీకు రిలేషన్షిప్లో ఒక గ్యాప్ని తెస్తూ ఉంటుంది. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామనంటే ఇందాక మనం ఉద్యోగం గురించి మాట్లాడాం. వ్యాపారస్తులకి మాత్రం కొంచెం ఒడిదుడుకులు కనబడుతున్నాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా కొంత ఇబ్బంది అనేది వీరికి కనపడుతోంది. సంతానానికైతే పర్వాలేదు, కానీ వారు ఎక్స్పెక్ట్ చేసిన మార్కులు కానీ ర్యాంకులు కానీ వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. బట్ అలా అని చెప్పి కంప్లీట్గా ఎడ్యుకేషన్లో బ్రేక్ వస్తుందని మాత్రం నేను చెప్పడం లేదు. కంటిన్యూయేషన్ అయితే కనపడుతోంది. బట్ కొంత వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళ వాళ్ళకి రాదు గనక ఆర్ వాళ్ళకు ఉండదు గనక కొంత వీరు కాంప్రమైజ్ అవుతారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించి చాలా వరకు అనుకూలత అనేది కనపడుతోంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరు జాగ్రత్తలు మాత్రం తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. కాబట్టి ఏంటంటే ఓవరాల్గా మనం చూసుకుంటే ఎవరైతే షేర్ మార్కెట్స్లో వాటిలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో వారు కూడా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వీరికి కొంత ఇబ్బందులు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. తొందరపడి రుణాలు లాంటివి తీసుకోకండి. రుణాలు లాంటివి తీసుకుంటే అవి మీ మెడకి చుట్టుకోబోతున్నాయి. ఈ రాశి వారికి కూడా మిక్స్డ్ రిజల్ట్స్, సంతానానికి సంబంధించి కానీ వృత్తి వ్యాపారాల రీత్యా కానీ కొంత నెగటివిటీ, అంటే నెగటివిటీ అని చెప్పను, అనుకున్నంత పాజిటివిటీ లేదు. బట్ మిగతా విషయాలలో పర్వాలేదని చెప్పుకోవచ్చు. కాబట్టి Karkataka Rasi వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది అనేది చూద్దాం. సాధారణంగా ఇష్టదేవతారాధన అయితే చేసుకోవచ్చు.
అలాగే విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి, విష్ణు ఆలయ దర్శనాలు చేసుకుంటూ ఉండండి. విష్ణు సహస్రనామాలు కానీ విష్ణు అష్టోత్తరం కానీ చదవండి. చాలా వరకు మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి Karkataka Rasi వారి ఫలితాలు. శుభం.